Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
CRP భవానిపై దాడి చేసిన సిఓ లక్ష్మికుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి: సిఐటియు డిమాండ్. సిఆర్పీలతో అదనపు పనులు చేయించరాదు, పని భారం తగ్గించాలి, అధికారుల రాజకీయ వేధింపులు ఆపాలి: సిఐటియు డిమాండ్. ఆర్పి భవానీ పైన దురుసుగా ప్రవర్తించిన ఇబ్బందులకు గురి చేసిన ఆర్పి షేక్ రహమతు బీను 30,000 ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తానని బెదిరించిన సిఓ లక్ష్మికుమారిపై చర్యలు తీసుకోవాలని, సిఆర్పీలపై పెరిగిన పని భారాన్ని తగ్గించాలని, అదనపు పనులు చేయించరాదని, పనిచేసే ట్యాబ్లను 5G సిమ్లతో ఇవ్వాలని, అధికారుల రాజకీయ వేధింపులను ఆపాలని కోరుతూ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ లో డిఆర్ఓ రాము నాయక్ గారికి ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయడంలో, పొదుపు గ్రూపులకు చేరవేయడంలో సిఆర్పీలు ముందంజలో ఉన్నారు. అటువంటి వారిపైన ఈరోజు పనిచేస్తున్నటువంటి సిఓ లక్ష్మీకుమారి 30,000 అడగగా, నా కుటుంబంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, నీకు 30,000 ఇవ్వలేను మేడం అని చెప్పేసి చెప్తే, నువ్వు ఏ విధంగా పనిచేస్తావో, ఎంత పని చేసినా కూడా 0% చూపిస్తాను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పేసి రీతిలో దాడులకు పాల్పడినటువంటిది చాలా దుర్మార్గము. అదేవిధంగా ఆర్పీలు అందరు చర్చించుకుంటున్న సందర్భంలో సిఓ లక్ష్మీకుమారి ఈ విధంగా 30,000 లంచం అడిగి వేధింపులకు గురి చేస్తుందని చెప్పేసి చర్చ జరిగితే, అటువంటి ఆమె పైన సిఎంఎం ముందరనే దాడులకు పాల్పడము, ఆమె పైన చేయి విరిగేలా దాడి చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇటువంటి సిఓ మాకొద్దు బాబాయ్ అని చెప్పేసి ఈరోజు సిఆర్పీలందరూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ సిఓ లక్ష్మీ కుమారి పైన చర్యలు తీసుకోవాలా. అదే విధంగా సిఆర్పీలు పనిచేయనటువంటి పనులను కూడా ఈ రోజు చేయించడం జరుగుతుంది. వారిపైన పని ఒత్తిడి చాలా పెరిగింది కాబట్టి పని ఒత్తిడి తగ్గించాలని చెప్పేసి, అదే విధంగా పనిచేయని ట్యాబ్లన్నీ వాళ్ళకి ఇచ్చి ఈ రోజు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా 5G సిమ్తో కూడినటువంటి పనిచేసే ట్యాబ్లను ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆందోళన చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే రేపటి నుండి వీళ్ళు చేసేటువంటి పనులన్నింటినీ నిలిపివేసి ఆందోళన చేసేందుకు సిద్ధమవుతున్నారని చెప్పేసి ఈ రోజు సిఐటియుగా తెలియజేస్తున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.